నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో 2 సంవత్సరాల క్రితం 39 ఏళ్ల భారతీయుడు రాకేష్ కుమార్ జాంగీర్ తప్పిపోయాడు. అతని ఆచూకీ కనుగొనడంలో సహాయపడే ఏదైనా సమాచారం అందించే వారికి 25,000 దిరామ్స్ రివార్డును దుబాయ్ రియల్ ఎస్టేట్ డెవలపర్ ప్రకటించారు. రాకేష్ కుమార్ ఆచూకీని తెలియజేయాలని అతని కుటుంబం వీడియో విడుదల చేసిన తర్వాత వారికి సహాయం చేయాలని భావించినట్లు పాంథోనియన్ డెవలపర్స్ వ్యవస్థాపకుడు మరియు చైర్మన్ కల్వేష్ కినారీవాలా తెలిపారు. తాను 12 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తన తండ్రిని కోల్పోయానని కినారీవాలా ఎమోషన్ అయ్యాడు. రాకేష్ దూరం అవ్వడంతో వారి కుటుంబం ఎదుర్కొంటూ ఉన్న బాధ ఏమిటో తనకు తెలుసన్నారు. అందుకే రాకేష్ ఆచూకీ గుర్తించడంలో సహాయం చేసిన వారికి రివార్డు అందజేయనున్నట్లు పేర్కొన్నారు. దుబాయ్లోని భారతీయ కన్సులేట్ జనరల్తో నిరంతరం సంప్రదింపులు జరుపుతూ ఉన్నట్లు కిరానీవాలా చెప్పారు. రివార్డు ప్రకటన తర్వాత అందిన ఏదైనా విశ్వసనీయమైన ఆధారాన్ని కేసును నిర్వహించే అధికారులకు తెలియజేయబడుతుందని చెప్పి ఆయన పేర్కొన్నారు. భారతదేశంలోని రాజస్థాన్కు చెందిన రాకేష్ ఉద్యోగం కోసం 2023 జూన్ 21వ తేదీన 60 రోజుల యూఏఈ టూరిస్ట్ వీసా పైన దుబాయ్ వచ్చాడు. 2 వారాల తర్వాత అతను కనిపించకుండా పోయాడు. ప్రస్తుతం 2 సంవత్సరాల నుంచి అతని యొక్క ఆచూకీ తెలియడం లేదనమాట. ఎక్కడ ఉన్నాడో, ఏం చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి. కాబట్టి అతని యొక్క ఆచూకీ ఎవరికైనా తెలిస్తే సంబంధిత పోలీస్ స్టేషన్లో సమాచారాన్ని అందించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.